సోషల్ మీడియా జోరు వాడుతున్నారు గారు, ఇంకా వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, ఈ గ్రామానికి చెందిన పెద్దలు సదాశివరావు గారికి, యువ నాయకులు శంకర్ గారు, ప్రవీణ్ గారు, ఇంకా చాలామంది వచ్చారు. వారందరికీ మొదటి నుంచి కూడా భారతదేశం పశు సంపదకు పుట్టినిల్లు. ప్రపంచంలో ఎక్కువ పశువులు ఎక్కడ ఉండే అంటే భారతదేశంలో ఉండే. ఇది సంజయ్ కుమార్ చెప్పేది కాదు, మీరు ఈ డాక్టర్లు ఎవరు, ఇది చరిత్ర. అంటే మనము ఎవరు ఏ ధర్మాలైనా పాటించా కానీ ఎక్కువ మంది హిందూ ధర్మంలో ఉన్నవాళ్ళు ప్రతి పశువును ప్రతి పక్షిని మనము దేవునికి సమానంగా పూజించుకుంటాం. ఏదో ఒక దేవునికి దేవతకో వాహనం లాగానో సేవ మనకు గౌరవించుకుంటాం. గోమాత అని కావచ్చు, మనం పొలాల మాసినాడు ఎడ్లను కావచ్చు, ఇట్లా అన్ని తీర్లు యాదవులు ఉన్న కాడ సదర్ పండుగ హైదరాబాద్లో బర్లది ఓ ఎంతో గొప్పగా చేసుకుంటారు. అట్లా ప్రతి దాన్ని కూడా మనం ఒక భక్తితో చూడబట్టి ఆ కాలంలో పశువులు ఎక్కడ ఎక్కువ ఉండే అంటే మన భారతదేశంలో. అట్లనే మన ప్రాంతంలో కూడా ఈ నర్సింగాపూర్ కావచ్చు, వెల్దుర్తి కావచ్చు, అంతర్గామ కావచ్చు, ఆ బర్రెలు, ఎడ్లు, ఆవులు సాయంత్రం వస్తుంటే గోదల మంది వస్తుందంటే దుమ్ముతోటి మనకు కనబడకపోతుండే. నేను కూడా సయాన అంతర్గామ గ్రామంలోకి వెళ్ళి వచ్చినా కాబట్టి ఈ పశువులు, ఆవులు వీటన్నిటి మధ్యలో పెరిగినోడిని. నేనేం చిన్నపిల్లగాని కాదు, నాకే మనవరాలు పుట్టాను. సో అప్పుడు 50 ఏళ్ళ కింద, ఇప్పుడు నాకు 60 ఏళ్ళు దాటినాయి. అప్పుడు చూస్తే ఎటు చూసినా పశువులే కనబడతాయి. అది రాను రాను తగ్గిపోతున్నాయి. ఓసారి అర్థం కూడా అవుతలేదు అసలు ఎటు పోతున్నాయి ఎడ్లన్నీ అని చెప్పి. సో మరి జనాభా పెరిగింది. ఒకప్పుడు 30 కోట్ల జనాభా, మనమే 135 కోట్లైనాం, మనం 4.5 అంతలైనాం. పశువులు తగ్గినాయి. అంటే మనం వాటిని తింటున్నామా ఏంది అనేది కూడా ఒకసారి అనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ విషయంలో వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన మనుషులు ఉన్నది. మన మనుషులను బాగా గొప్పలం అనుకుంటాం, అనుకొని పెరుగుతూ పోతున్నాం, మిగతా అన్నీ తగ్గిపోతున్నాయి. అటు అడవులు తగ్గిపోతున్నాయి, చెట్లు తగ్గుతున్నాయి, పశువులు కూడా తగ్గుతున్నాయి. అలా తగ్గకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంటుంది. మరి ఆ రకంగా సమతుల్యత ఉన్నప్పుడే ఈ సృష్టి ఉంటుంది. లేకపోతే మనం చూస్తున్నాం దన్ను అని వానలు, దన్ను అని వరదలు, ఒక మనమే మిగలలేం, మనం కూడా కొట్టుకపోతాం దాంట్లో భాగంగా. సో ఈ సందర్భంలో వెల్దుర్తి గ్రామ నాయకులు అన్ని పార్టీల వారు ఉన్నారు, అన్ని వర్గాల వారు ఉన్నారు. ఇక్కడికి పిలిచి ఆహ్వానించి గౌరవించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అభివృద్ధిలో అందరం కలిసిపోదాం, నిరంతరం దీంట్లో భాగస్వాములు అయిదామని చెప్పి కూడా తెలియజేస్తూ.
గ్రామానికి సంబంధించి ఈ పశువులను కాపాడుకునే విషయంలో, ఎందుకంటే వేరే సబ్జెక్ట్ లెక్క మాట్లాడు, పశువులను కాపాడుకునే విషయంలో డాక్టర్ నరేష్ గారు, మేడం గారు, ఇక్కడ ఏమంటారు, ఇక్కడ
పర్మనెంట్ ఎవరు లేరు సార్.
లైఫ్ స్టాక్
పర్మనెంట్ ఎవరు లేరు
పర్మనెంట్ ఇచ్చిందట.
సార్. ఒక్కడికి ఈ రోడ్డు కొద్దిగా దయచేసి ఈ రోడ్డు
కాబట్టి అది చేస్తూ రోడ్డు విషయం కూడా నా దృష్టికి వచ్చింది. మొన్ననే ఈ గారితో కాంట్రాక్టర్తో మాట్లాడినా, బావోజిపల్లిది కూడా అట్లే ఉండే.
సార్, మీకు నేను బాగా తెలుసు. నేను
బావోజిపల్లిది ఎట్లయితే అయిందో ఇది కూడా తప్పకుండా చేయిద్దాం, కొద్దిగా వెనక ముందు కానీ తప్పకుండా. ఇక్కడ రెగ్యులర్గా ఉండే లైఫ్ స్టాక్ అసిస్టెంట్ ఇక్కడ నరేష్ ఉంటారు, ఇప్పుడు ఫుల్ టైం ఉంటారు. కాబట్టి ఇక రాములు అయితే మీకు తెలిసినండి, పాత ఆయన, రాములు పాత ఆయన్ని.
రాములు మాకు మోతనే బాధ.
మరి ఇక్కడ పశు సంపద ఉన్నదాన్ని రక్షించుకునే విధంగా, ఇంకా పశు సంపదను పెంచుకునే విధంగా మన రైతన్నలందరూ కూడా కృషి చేయాలి. దాంట్లో భాగంగా నా సహకారం కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. Thank you.